కర్నూలు నగరంలో అలర్ట్, వాయుగుండం ప్రభావంతో సహాయక చర్యలు యుద్ధ ప్రాతిపదికన కమిషనర్ ఆదేశాలు. బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం ప్రభావంతో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్న నేపథ్యంలో కర్నూలు నగరపాలక సంస్థ కమిషనర్ విశ్వనాథ్ నగరంలోని అధికారులు, సిబ్బందిని అప్రమత్తంగా ఉండాలని ఆదేశించారు. బుధవారం టెలికాన్ఫరెన్స్ ద్వారా కీలక ఆదేశాలు జారీ చేస్తూ ప్రమాదకరంగా ఉన్న భవనాలు, లోతట్టు ప్రాంతాల ప్రజలను వెంటనే సురక్షిత ప్రాంతాలకు లేదా పునరావాస కేంద్రాలకు తరలించాలని సూచించారు. డ్రైనేజీలు, కాలువల్లోని పూడిక, అడ్డంకులను వెంటనే తొలగించి నీరు సాఫీగా పారేలా చర్యలు తీసుకోవాలని సూచించిన commissioner police, revenue, R and B, irrigation, విద్యుత్ మరియు సంబంధిత శాఖలతో సమన్వయం చేసుకుంటూ నోడల్ అధికారులు నిరంతరం పర్యవేక్షించాలని ఆదేశించారు. తాత్కాలిక పునరావాస కేంద్రాల్లో త్రాగునీరు, ఆహారం, వైద్య సదుపాయాలు అందుబాటులో ఉండేలా చూడాలని, ప్రతి ప్రాంతాన్ని గంట గంటకు పర్యవేక్షించాలని అధికారులను ఆదేశించారు. ప్రజల ఫిర్యాదు స్వీకరించడానికి నగరపాలక సంస్థ కమాండ్ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసినట్లు కమిషనర్ తెలిపారు. అత్యవసర పరిస్థితుల్లో landline zero eight five one eight double two one eight four seven లేదా mobile number seven four double two double nine double two double nine నంబర్లకు సంప్రదించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. అత్యవసర పరిస్థితి దృష్ట్యా నగరపాలక సంస్థ అధికారులు, సిబ్బంది సెలవులు రద్దు చేసినట్టు కమిషనర్ పేర్కొన్నారు. అనుమతి లేకుండా విధులకు గైర్హాజరైతే వారిపై కఠిన చర్యలు తప్పవని వారు హెచ్చరించారు. ఆంధ్రప్రదేశ్లో ఎన్టీఆర్ వైద్య సేవలు మళ్లీ ప్రారంభం. నెట్వర్క్ ఆసుపత్రుల బకాయిలకు రెండు వందల యాభై కోట్ల విడుదల, మరో రెండు వందల యాభై కోట్లు చెల్లింపు అతి త్వరలో. ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ వైద్య సేవ అనుబంధ నెట్వర్క్ ఆసుపత్రులకు ప్రభుత్వం బుధవారం రాత్రి రెండు వందల యాభై కోట్లను విడుదల చేసింది. రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్, ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్తో చర్చించిన పిదప ఈ నిధులు విడుదలకు మార్గం సుగమమయ్యింది. వైద్యారోగ్య శాఖ కార్యదర్శి సౌరభ్ గౌర్ తెలిపిన ప్రకారం త్వరలో మరో రెండు వందల యాభై కోట్లు చెల్లించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని వారు చెప్పారు. సౌరభ్ గౌర్ నెట్వర్క్ ఆసుపత్రుల యాజమాన్య సంఘాల ప్రతినిధులతో కలిసి రోగులకు ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఎన్టీఆర్ వైద్య సేవల కొనసాగింపుకు ఆయన కోరారు. ఆయన యాజమాన్య సంఘాలను వెంటనే ఆందోళనలు ముగించాలని విజ్ఞప్తి చేశారు.
విక్టిమ్ విక్టిమ్ కాంపన్సేషన్ కేసులపై జిల్లా స్థాయి సమీక్షా సమావేశం, బాధితులకు పన్నెండు లక్షల యాభై వేల పరిహారం. కర్నూలు జిల్లా న్యాయ సేవాధికార సంస్థ అధ్యక్షులు మరియు జిల్లా ప్రధాన న్యాయమూర్తి జి కబర్తి, కార్యదర్శి బి లీలా వెంకట శేషాద్రి ఆధ్వర్యంలో బుధవారం కర్నూలు, నంద్యాల మరియు నారాయణపేట జిల్లా కలెక్టర్లు, ఎస్పీలతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో victim compensation under trial review committee, hit and run కేసులు, అనాథ పిల్లలకు ఆధార్ కార్డుల మంజూరు, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ వార్షిక ఖాతాలపై విస్తృతంగా చర్చించారు. సమీక్ష సందర్భంగా రెండు విక్టిమ్ కాంపన్సేషన్ కేసుల్లో బాధితులకు మొత్తం పన్నెండు లక్షల యాభై వేలు నష్టపరిహారం మంజూరు చేసినట్టు వారు వెల్లడించారు. హిట్ అండ్ రన్ కేసులను త్వరగతిన పరిష్కరించి బాధితులకు నష్టపరిహారం వేగంగా అందేలా చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జిల్లాల పర్యటనలో ఇల్లు లేని వారికి ఇల్లు కల్పించాలన్న హామీలపై తక్షణ చర్యలు తీసుకోవాలని, అలాగే మూడవ విడత రీసర్వేను వేగంగా పూర్తి చేయాలని సీసీఎల్ఏ జయలక్ష్మి జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేశారు. బుధవారం విజయవాడ నుండి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా అన్ని జిల్లాల కలెక్టర్లకు, జాయింట్ కలెక్టర్లకు మరియు సంబంధిత అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించి పలు సూచనలు జారీ చేశారు. ఈ సందర్భంగా సీసీఎల్ఏ జయలక్ష్మి మాట్లాడుతూ ముఖ్యమంత్రి ఇచ్చిన వాగ్దానాల ప్రకారం ఇల్లు లేని కుటుంబాలకు ఇంటి సౌకర్యం కల్పించే చర్యలు వెంటనే తీసుకోవాలని, అలాగే హౌసింగ్ ఫర్ ఆల్ కార్యక్రమంలో భాగంగా కాలనీలో ఉన్న సమస్యలను పరిష్కరించి రివ్యూ పూర్తి చేయాలని వారు సూచించారు. జిల్లా కలెక్టర్ డాక్టర్ ఏ సిరి మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కర్నూలు జిల్లాలో ఇచ్చిన హామీలపై ఇప్పటికే చర్యలు చేపట్టామని, వాటిపై నివేదిక సమర్పించామని కూడా ఆమె తెలిపారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడును దుబాయ్ విమానాశ్రయంలో తెలుగు కమ్యూనిటీ ఘనంగా స్వాగతించారు. ఆయన మూడు రోజుల యుఏఈ టూర్ మొదటి రోజు ఇన్వెస్ట్మెంట్ల ఆకర్షణ విశాఖపట్నంలో నవంబర్ పద్నాలుగు పదహైదు తేదీల్లో జరిగే సిఐఐ భాగస్వామ్య సదస్సుకు గ్లోబల్ ఇండస్ట్రీ నాయకులను ఆహ్వానించడానికి వెళ్లారు. ముఖ్యమంత్రి భారత దౌత్యవేదిక ఏ అమర్నాథ్ మరియు దుబాయ్ కన్సల్టేట్ జనరల్ సతీష్ శివాన్ను కలిశారు. సతీష్ శివాన్ భారత యుఏఈ వాణిజ్య సాంకేతిక భాగస్వామ్యం పెరుగుతుందని, ఇన్వెస్ట్మెంట్ ద్విపాక్షిక బలపరిచాయని వారు చెప్పారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో గ్రీన్ ఎనర్జీ, టెక్నాలజీ, డాటా సెంటర్లు, క్వాంటమ్ వ్యాలీ, ఫుడ్ ప్రాసెసింగ్ పరిశ్రమలో భారీ పెట్టుబడులు అవకాశాలున్నాయని వారు తెలిపారు.